Assembly సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఏపీలో హైటెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. సమావేశాలకు వైసీపీ సభ్యులు నల్ల జెండాలు, ప్లకార్డులతో వెళ్లారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ నిరసన తెలిపారు. పార్టీ అధినేత జగన్ నేతృత్వంలో సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేశారు. ప్లకార్డులతో వెళ్తున్న సభ్యులను అసెంబ్లీలోకి అనుమతించకుండా గేటు దగ్గరే అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
Like Kia Motors, emerging as number one state continuously in ease of doing business ranking. Under his able leadership, the state attracted several investments in various sectors. All the milestones.
పోలీసులు వైసీపీ సభ్యులను అడ్డుకుని ప్లకార్డులను ప్రదర్శించొద్దంటూ చెప్పడంపై మండిపడ్డారు వైసీపీ అధినేత జగన్. ప్లకార్డులు చించేసి అధికారం ఎవరిచ్చారని పోలీసులను ప్రశ్నించారు. సభ్యుల హక్కులను పరిరక్షించే బాధ్యత పోలీసులదే అని, అధికార పార్టీ కోసం పనిచేయొద్దని సూచించారు.
నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఇక assembly బయట ఏర్పడ్డ ఉద్రిక్త వాతావరణం సభలోనూ కొనసాగింది. ఉభయ సభలను ఉద్దేశిస్తూ గవర్నర్ ప్రసంగం చేస్తున్న సమయంలో వైసీపీ సభ్యులు గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలారు. వెల్ దగ్గర సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. దీంతో సభలో గందరగోళ వాతావరణం నెలకొంది. అనంతరం వైసీపీ సభ్యులు assembly నుంచి వాకౌట్ చేశారు.
అసలు ఓటాన్ అకౌంట్ ఏంటి? ఫుల్ బడ్జెట్ ఎందుకు పెట్టరు? ఇప్పుడు అవసరం ఏముంది అసలు? ఓటాన్ అకౌంట్ 3-4 మంత్స్కి పెట్టి మళ్ళీ ప్రజలకు మోసం చేయాలనా? స్కీమ్స్ అన్ని అమలు చేయలేమని, అమలు చేయలేక, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేక మోసం చేసే విధానం ప్రారంభమైంది. రాష్ట్రంలో అన్రెస్ట్ కూడా ప్రారంభమైంది. అత్యాచారాలు, అన్యాయాలు, పసిపిల్లలు అదృశ్యం అవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల పైన దాడులు, అక్రమ కేసులు, ఇవన్నీ కూడా <clears throat> తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఈ నెల 24వ తారీఖున ఢిల్లీలో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా అక్కడ ధర్నా చేయబోతున్నాం.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయండి. దానివల్ల మేము ఈరోజు నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రోజుకొక హత్య, రోజుకొక అత్యాచారము లేదా భౌతిక దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కూడా జరుగుతూ ఉన్న పరిస్థితి. అసలు andhrapradesh అనేది ఒక అరాచక andhrapradesh గా మారిపోయిన పరిస్థితి మనం చూసాము. అలాగే తీసుకుంటే పెద్ద నాయకులే రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అంటే ఇంకేంటి రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రంలో శాంతి భద్రత ఎలా నెలకొంటాయి? ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవ్వట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతూ ఉంది. ప్రశ్నించే గొంతుకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని అణిచివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు.